Hi friends, welcome back to my channel Andhra Paris Queen. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ అయితే నేను స్నాక్ రెసిపీగా మిర్చి బజ్జీ అయితే చూపించాలనుకుంటున్నాను. చాలా అంటే చాలా చాలా స్పైస్తో మనం బయట తిన్న ఫీల్ అయితే మాత్రం డెఫినెట్గా ఉంటుందండి. ఈ స్టైల్లో కనుక చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ పిల్లలు కూడా ఈవినింగ్ టైం మనం స్నాక్ రెసిపీస్ అయితే ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదా. సో చాలా సింపుల్గా అయితే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట ఈ మిర్చి బజ్జీ అయితే. సో నేను లాస్ట్ టైం అయితే వేరే స్టైల్లో చేశాను అనమాట. అదైతే షార్ట్గా అయితే పెట్టాను. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ అయితే మనం మిర్చి బజ్జీ కోసం అయితే మిర్చీస్ అయితే నేను పావు కేజీ అయితే తీసుకున్నాను అనమాట. పావు కేజీ అయితే శుభ్రంగా కడిగి ఇవి సన్నగా అయితే మనం నైఫ్తో అయితే ఘాట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇవి ఈ విధంగా అయితే సన్న ఘాట్లు అయితే పెట్టుకుంటే మనం ఆ లోపల ఏదైనా మిక్చర్ పెట్టాలి కదా, మిక్చర్కి అయితే మనం పెట్టుకోవడానికి వీలవుతుంది అనమాట. ఈ విధంగా అయితే సన్నగా అయితే ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ లోపు ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవడానికి నేను ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టుకున్నాను. వామ్ ఉంటుంది కదా, వామ్ అయితే నేను మిర్చీస్ ఎన్ని ఉన్నాయో చూసుకొని వాటికి సరిపోయినంత వామ్ అయితే తీసుకున్నాను అనమాట. సో చపాతీ పీట మీద మనం చపాతీ కర్రతో ఇలా అయితే కచ్చా పచ్చగా క్రష్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. వాము మనం క్రష్ చేసుకున్న వాము ఉంటుంది కదా, ఈ వాము అయితే మనం ఘాట్లు పెట్టుకున్న మిర్చిలో అయితే పెట్టుకోవాలన్నమాట. కొంచెం స్పైస్ ఉన్నా కూడా తగ్గుతుందన్నమాట ఈ వాము పెట్టుకోవడం వల్ల. అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. బయట తిన్న ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. సో నేనైతే ఇంకా శనగపిండి అయితే కలిపేసుకుందాము. బజ్జీకి పిండి కావాలి కదా, అదైతే కలిపేసుకుందామని చెప్పేసి నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ వచ్చేసి శనగపిండి అండ్ హాఫ్ కప్ వచ్చేసి బియ్యపిండి, కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అండ్ కొంచెం వంట సోడా అయితే యాడ్ చేశాను అనమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది బజ్జీ, అంటే చాలా బాగుంటాయి అని చెప్పేసి. సో నేనేంటంటే ఈరోజు సడన్గా చూసుకునేసరికి వంట సోడా అయితే అయిపోయిందనమాట. సో మా అబ్బాయిని షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకురమ్మని పంపిస్తే తను వెళ్ళి వంట సోడా తీసుకురమ్మంటే బిస్లరీ సోడా ఉంటుంది కదా, అది తీసుకుని వచ్చేసాడనమాట. సో ఏం చెప్పాలండి పిల్లలకి ఈ రోజుల్లో ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో పిల్లలకి ఏ చెప్పినా ఇంకోలా అర్థమవుతుంది. సో ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా, ఈ బజ్జీకి మనం మిరపకాయ ఉంది కదా, ఈ వామ్ పెట్టుకున్న మిరపకాయ వచ్చేసి పిండిలో ముంచేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి మన మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చిటికలో ఇలా అయితే చేసి పెట్టేస్తే పిల్లలు కానీ ఇంట్లో ఎవరైనా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఈవినింగ్ అయితే తింటారనమాట. చాలా అంటే చాలా స్పైసీతో చాలా బాగున్నాయి అనమాట. ఈ వేలో కనుక మీరు ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.